నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు కువైట్లో ఉన్న ప్రజలను హెచ్చరించింది. ఎవరైనా సరే ఈ రోజు రాత్రి ఇలా చేస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరించింది. అలాగే మరికొంతమంది మాట్లాడుతూ కువైట్లో ఈ రోజు ఎవరూ బయటికి రాకపోవడమే మంచిదని చెప్పేసి, ఎందుకంటే చాలా మంది మాదక ద్రవ్యాలు మరియు మద్యం సేవించి మత్తులు చాలా మంది ఉంటారు కాబట్టి అటువంటి వారి మీద మేము ప్రత్యేక నిఘా ఉంచుతూ ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. నూతన సంవత్సరం సెలవు దినం సందర్భంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లోని వివిధ రంగాల మధ్య భద్రతా సమన్వయం మరియు కువైట్లోని ప్రజల భద్రతను మరియు రక్షణను నిర్వహించడం కోసం కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులకు సురక్షితమైన వాతావరణాన్ని అందించే లక్ష్యంతో కువైట్లోని మార్కెట్లు, షాపింగ్ మాల్స్, పర్యాటక ప్రాంతాలు, క్యాంపులు మరియు పొలాలు మరియు మసీదులు వంటి ముఖ్యమైన ప్రాంతాలలో భద్రతా తనిఖీలు మరియు భద్రతను పెంచామని చెప్పేసి వీధులు మరియు రహదారులపైన భద్రతా గస్తీని తీవ్రతరం చేశాము. ఏదైనా అనైతిక ప్రవర్తన లేదా ప్రజా నైతికతకు ఎవరైనా విరుద్ధంగా ప్రవర్తిస్తే వారిపైన వెంటనే చర్యలు తీసుకుంటామని చెప్పేసి, ప్రస్తుతం కువైట్ లో న్యూ ఇయర్ సెలవులు వస్తూ ఉన్న నేపథ్యంలో రెండు వేల మంది పోలీసులతో మరియు మూడు వందల ఇరవై మంది సైనిక సిబ్బందితో కువైట్ లోని ఆరు గవర్నరేట్లలోని వివిధ ప్రాంతాలలో మేము మోహరించామని చెప్పేసి, ఎవరైనా సరే అజాగ్రత్తగా డ్రైవింగ్ చేయడం, అలాగే ఇతరుల పట్ల అవమానకరంగా మరియు అనుచితంగా ప్రవర్తించడం, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం, అలాగే ఎవరైనా తమ యొక్క ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలకు హాని కలిగించే విధంగా ఎవరైనా వాహనాలతో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ, అలాగే దువార్ల దగ్గర కానీ సిగ్నల్ల దగ్గర కానీ వాహనాలతో విన్యాసం చేస్తే అటువంటి వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసులు హెచ్చరించారు. ఇటువంటి నేపథ్యంలో కువైట్ లో ఉన్న కొంతమంది నిపుణులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క కుటుంబ సభ్యులతో ఇంట్లోనే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకోవాలని చెప్పేసి, రోడ్లపైకి వచ్చి ఇబ్బందులు పడే బదులు ఇంట్లోనే ఉండి మీ యొక్క కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా ఈ యొక్క నూతన సంవత్సర వేడుకలు చేసుకోవాలని చెప్పేసి, ఈ రోజు రాత్రి ఎవరూ బయటికి రాకపోవడం మంచిదని చెప్పేసి కొంతమంది నిపుణులు మరియు విశ్లేషకులు కువైట్లోని ప్రజలకు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.